చతుర్భుజాం త్రినయనాం పీతవస్త్రధరాం శివాం వందేహం బగళాం దేవీం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో మండల కేంద్రం శివంపేట గ్రామంలో ప్రపంచంలోనే అతి ప్రసిద్ధము అయినటువంటి శ్రీ బగళాముఖి క్షేత్రము మనం చూస్తున్నాం. ఇది ప్రపంచంలోనే ఈ గ్రామంలో మొట్టమొదటిసారి సాంఖ్యాయన తంత్రంలో చెప్పినటువంటి విధంగా హరిద్రాహ్రదంలో అమ్మవారు కొలువయింది. అంతేకాకుండా ఈ క్షేత్రము ఈ క్షేత్రానికి వచ్చినటువంటి ఏ భక్తుడు కూడా ఈ మెట్లెక్కి అమ్మ సన్నిధికి వస్తే అమ్మ యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి తన యొక్క మనోభీష్టాన్ని నెరవేర్చుకుంటూ ఉన్నాడు. ఇక ఈ క్షేత్రంలో మరొక విశేషం ఏమిటి అంటే, బగళాముఖి అమ్మవారు దశమహావిద్యల్లో ఒకరు. ఆ దశమహావిద్యలు కూడా ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాయి. శివారూఢ అయినటువంటి మహాకాళి, ఖడ్గకర్త్రీధర అయినటువంటి తారాదేవి, ప్రచండ చండిక అయినటువంటి చిన్నమస్తాదేవి మరియు ధూమ్రవర్ణయై కాకధ్వజ రథారూఢ అయినటువంటి ధూమావతీదేవి, అదేవిధంగా సకల విద్యలకు మూలభూతమైనటువంటి కరుణాస్వరూపిణి అయిన మహాషోడశి, స్మేరముఖి అయి వరదాంకుశ పాశాభీతికర అయినటువంటి భువనేశ్వరీదేవి, క్లేశనాశిని భూతిప్రదాయిని అయినటువంటి త్రిపుర భైరవీ మాత, మహేంద్ర నీలద్యుతి కోమలాంగి అయినటువంటి మాతంగి అమ్మవారు విద్యాధిష్టాన దేవత, భగవద్దత్తమైన ఐశ్వర్యప్రదాయిని అయినటువంటి కమలాత్మిక మహాలక్ష్మీదేవి. ఈ విధంగా ఈ క్షేత్రము ఈ శివంపేటలో ప్రసిద్ధమైనటువంటి ఈ బగళాముఖి క్షేత్రము హరిద్రాహ్రదంలో మనం ఇంతకుముందు చూసాము. ఇక్కడ కనపడుతుంది మహా మహాపీత కృతస్యాంతే మహాపీత కృతస్యాంతే సౌరాష్ట్రే బగళాంబిక అనేటువంటి అనేటువంటి విధానంలో ఈ అమ్మ కొలువయింది. చతుర్భుజాం త్రినయనాం పీతవస్త్రధరాం శివాం వందేహం బగలాం దేవీం శివాపుర నివాసినీం. ఇటువంటి అమ్మ యొక్క సేవ చేసుకొని అందరూ కూడా తరించాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాను. అమ్మ ప పరిపూర్ణమైనటువంటి కరుణా కటాక్షములు మీ యందు ఎప్పుడూ ఉండి సమస్త ప్రతిబంధకములు తొలగి ఆ స్తంభన విద్య యొక్క అనుగ్రహంతో దుష్టశత్రువులు స్తంభించబడి నరదృష్టి స్తంభన జరిగి సుఖంగా ఉండాలని చెప్పి నేను అమ్మను ప్రార్థిస్తున్నాను. హర హర మహాదేవ హర.